మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome to Chandu 7. అందరూ బాగున్నారా? ఇది ఒక చిన్న లాంగ్ వీడియో అండి, తప్పకుండా చూసి లైక్ మాత్రం ఇవ్వండి అబ్బా. లైక్ ఇవ్వడం ఇస్తేనే మన నా ఛానల్ కొద్దిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంక ఈరోజు అయితే టమాటా పచ్చడి అయితే చేశాను. ఎన్ని రోజుల నుంచి చేయాలా చేయాలా అనుకుంటున్నాను కానీ కుదరలేదు. కానీ ఈరోజు మాత్రం ఇంకా చేసేసి ముహూర్తం ఈరోజు కలిసి వచ్చింది. ఫస్ట్ టమాటా పండ్లన్నీ ఒక కేజీ టమాటా పండ్లు కట్ చేసుకొని పెనంలో వేసుకొని అందులోకి ఒక 50 గ్రాములంత చింతపండు అయితే వేసుకున్నానండి. వేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక 20 నిమిషాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలా. ఇంకొక పెనం తీసుకొని అందులోకి 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల మెంతాలు అయితే వేసుకొని కొద్దిగా దోరగా అయ్యే వరకు వేయించుకోవాలా. అందరూ ఇలాగే చేస్తారు, కొందరు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తుంటారు. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇందులో ఒకటైతే మిస్ అయిందండి, అది మీకు చెప్పాలి. ఇంక ఇదైతే కన్నా ఇప్పుడు ఆవాలు మెంతాలు మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇందులో మిస్ అయ్యింది ఏంటంటే మళ్ళీ వీడియో అంతా తీసి ఎడిటింగ్ చేసేటప్పుడు చూశానండి, అదైతే మిస్ అయిపోయింది. మీకు కంపల్సరీ అవి చూపించాల్సిందే, కానీ మిస్ అయిపోయింది. ఏం చేద్దాం చెప్పండి. ఈ టమాటా పచ్చడికి మెయిన్గా టేస్ట్ ఇచ్చేదే అవండి. అవేంటంటే మనం ప్రతి పచ్చడి మసాలాలోకి అది లేకపోతే అస్సలు జరగదండి. ఒక గుప్పెడు వెల్లుల్లి అయితే కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నానని అండి. అది ఆన్ చేసినాను కెమెరా అనుకున్నాను, అది రాలేదు. మళ్ళీ చూస్తే లేదు అక్కడ. కారము అరకప్పు, ఉప్పు అయితే వేసుకొని మిక్సీకి వేసుకోవాలా. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఏమేమి వేసినానంటే ఆవాలు, మెంతాలు, వెల్లుల్లి, కారము, ఉప్పు అయితే వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా టమాటా పళ్ళు అయితే బాగా మెత్తగా మగ్గిపోయినాయి, అవి కూడా మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఇట్లా మనకి మెత్తగా ఉండాలా అనుకునే వాళ్ళైతే మిక్సీలోకి వేసుకోవచ్చు, లేదంటే పప్పు గిత్తితోనే ఎనుపుకోవచ్చు, లేదంటే గెంటితోనే స్మాష్ చేసుకోవచ్చు. అది మన ఇష్టము, మన అనుకూలము. ఇంకా అదంతా తెలవాయి కారం అంతా మిక్సీకి వేసుకున్న తర్వాత ఒక కాలు కేజీ అంత నూనె అయితే కడాయిలో పెట్టేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు అండి. కరివేపాకు ఎక్కువగా వేసుకున్నామంటే మనకు తినేకి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకు తిన్నోళ్ళు కూడా దీంట్లోకి వేస్తే అస్సలు మిస్ చేయకుండా తింటారండి. ఇంక ఇంతకుముందు వేసుకుంటే తెల్లవాయి కారం ఉంది కదా, ఇంకా ఆ కారం అంతా ఆయిల్లోకి అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలా. కారం కొద్దిసేపు బాగా ఆయిల్లో మగ్గిందంటే మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తెల్లవాయి కారం అండి, ఆవాలు, మెంతాలు, తెల్లవాయలు, ఉప్పు, కారం అయితే మిక్సీకి వేసుకొని అందులోకి వేసుకోవాలి. ఇంక మిక్సీకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలు, చింతపండు కూడా మిక్సీకి వేసుకొని ఇంకా అందులోకి నూనె కాగి బాగా ఎరగైనప్పుడు ఇవైతే వేసుకోవాలండి. ఇంక టమాటా పండ్లది కూడా చూడండి, చూస్తూ ఉంటే రెడ్గా మటన్ చికెన్ని చూసినట్లుంది కానీ టమాటా పచ్చడిని చూసినట్లు లేదు కదా. నాకైతే అదే గుర్తొస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకే ఒక్కసారైనా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇదైతే ఒక 15 రోజులు నిలువ ఉంటుందండి. ఏదైనా బాక్స్లోకి వేసి పెట్టుకున్నామంటే, ఇంకా ఫ్రిడ్జ్లో వేసి పెట్టుకున్నామంటే ఒక నెల వరకు కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.